హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి పప్పు చెక్క చేస్తున్నాను. ఇలాగ పప్పు చెక్క చేయండి, చాలా బాగా వస్తుంది. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఈ కప్పుతో 2 కప్పుల దాకా పల్లీలు వేస్తున్నాను. ఇవి సిమ్లో పెట్టి అటు ఇటు కలుపుతా బాగా వేయించుకోవాలి. కలపలేదంటే మాడిపోతాయి కదా, కలుపుతా వేయించుకోవాలి. ఇలా వేగిపోయాయి కదా, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక 10-15 నిమిషాల దాకా పక్కన పెట్టేసుకుందాము. ఇవి వేడి ఆరిన తర్వాత పొట్టు తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో గ్యాస్ ఆన్ చేసుకొని మళ్ళీ ఈ కప్పుతో నేను 1.5 కప్పు దాకా బెల్లం తీసుకుంటున్నాను. పల్లీలు 2 కప్పులు తీసుకున్నాను కదా, 1 కప్పున్నర దాకా బెల్లం వేస్తున్నాను. ఇందులోకి నీళ్లు వేయకుండా సిమ్లో పెట్టే బెల్లం అనేది కరిగించుకొని పాకం తెప్పించుకోవాలి. ఇదంతా సిమ్లోనే చేసుకోవాలి. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, బెల్లం కూడా ఈజీగా కరిగిపోతుంది. బెల్లం అంతా కరిగి మనకి పాకం రావాలి. ఇలాగా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. పప్పు చెక్క చాలా బాగా వస్తుంది. మనకి చెక్క ఎలా ఉంటుందో సేమ్ అలాగే బాగా వస్తుందండి. కరకరలాడుతూ ఉంటుంది పప్పు చెక్క కూడా. ఇందులోకి చిటికెడు సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో చూద్దామండి. ఒక ప్లేట్లోకి కొంచెం నీళ్ళు తీసుకొని కొంచెం వేసుకొని ఇలా చూస్తే మనకు అర్థమవుతుంది పాకం వచ్చిందా లేదా అని. ఇంకా పాకం రాలేదండి, మెత్తగా ఉంది కాబట్టి పాకం రాలేదు. మనం నీళ్ళల్లో వేసిన తర్వాత వేడి ఆరిన తర్వాత చెక్కలాగా వస్తుంది. ఇలా తుంచితే ఇరిగిపోతుంది, అప్పుడు పాకం వచ్చినట్టు. మళ్ళీ వేసి చూస్తున్నాను. ఇదిగోనండి, పాకం వచ్చేసినట్టే. తుంచితే తునిగిపోవాలి. చూసారు కదా, ఇలాగ రావాలి. అప్పుడే మనకి బాగా వస్తుంది పప్పు చెక్క. ఇప్పుడు ఈ పల్లీలని ఇందులోకి వేసుకొని ఇదంతా కలిపేసుకుందాము. ఇదంతా సిమ్లోనే చేసుకోవాలి, హైలో పెట్టామంటే పాకం అనేది మాడిపోతుంది. ఇప్పుడు ఇదంతా వేసుకొని కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్కి నెయ్యి కానీ నూనె కానీ బాగా రాసేసుకోవాలి. అప్పుడే పప్పు చెక్క బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి వేసుకుందాము. ఇందులోకి వేసుకొని ఒక చిన్న గిన్నెకి నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని ఇలాగా చేసామంటే పల్చగా వస్తుంది చెక్క.
ఇలాగ చేసుకోండి, చాలా బాగుంటుంది పప్పు చెక్క. ఇప్పుడు ఇది బాగా చల్లగా అయిపోవాలండి, వేడి మీద ఉంటే రాదు. బాగా వేడి ఆరిన తర్వాతే మనకి చెక్కలాగా వస్తుంది. కొంచెం వేడి మీద ఉన్నప్పుడు ఇలాగ ఘాట్లులాగా పెట్టుకుందాము. మనం తుంచితే బాగా తునిగిపోతుంది కదా, ముక్కలు ముక్కలుగా బాగా వస్తుంది. ఇది వేడి ఆరిన తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా పప్పు చెక్క ఎలా వచ్చిందో, మంచిగా కరకరలాడుతా చాలా బాగుంటుంది పప్పు చెక్క. ఇలాగైతే ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకి మంచి హెల్దీ ఫుడ్ కదా, రోజుకొకటి ఇలా ఇవ్వండి, మంచిది. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.